పల్నాడు జిల్లాలో గురుకుల పాఠశాల నుంచి తప్పించుకున్న విద్యార్థులను గుర్తించారు పోలీసులు. వారిని స్కూల్కు తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఎడ్లపాడు మండలం వంకాయలపాడు పంచాయతీ పరిధిలోని గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న 42 మంది విద్యార్థులు ఇవాళ ఉదయం తప్పించుకున్నారు. అక్కడి నుంచి కొండవీడు కోటకు వెళ్లారు. పాఠశాల సిబ్బంది సమాచారం ఇవ్వడంతో గాలింపు చర్యలు ప్రారంభించిన చిలకలూరుపేట పోలీసులు కోట దగ్గర విద్యార్థులున్నట్లు గుర్తించారు. వారిని పాఠశాలకు తిరిగి తీసుకుని రాగా నరసరావుపేట డీఎస్పీ కౌన్సిలింగ్ ఇచ్చారు. అయితే విద్యార్థులు పారిపోవడానికి పాఠశాల సిబ్బందితో ఉన్న సమస్య కారణమని తెలుస్తోంది. భోజనం, నీటి వసతుల్లో సమస్యలున్నాయని విద్యార్థులు పోలీసులకు చెప్పారు. అంతేకాదు, పాఠశాలలో ఏదైనా రిపేర్లు చేయాల్సి వస్తే విద్యార్థుల నుంచి 500, 1000 రూపాయలు వసూలు చేస్తున్నట్లు తెలిపారు. దీంతో విద్యార్థుల సమస్యల్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు డీఎస్పీ నాగేశ్వరరావు.
కాదు, మీరే
మీరు పాలు కొట్టకూడదు కదా. ఎందుకు చేస్తున్నారు ఈ పని అడగాల? నేను అడగకపోతే ఎవరు అడుగుతారు? ఉన్నాయా అని మీరు అడగాలి కదా. మీరు అడిగితే మీ ప్రాబ్లమ్స్ చెప్తారు కదా.
హౌస్ మాస్టర్స్ ఉంటారు సార్, హౌస్ మాస్టర్స్ అడుగుతుంటారు, మేము అడుగుతూనే ఉంటాం సార్.
యాజ్ పర్ రూల్స్ ప్రకారం పిల్లల్ని బాత్రూమ్ కడిగించవచ్చా?
కడిగించకూడదు సార్,
మరి కడిగిస్తున్నారు, కడిగించబాకండి.
కడిగించదు సార్. ఇక
నెంబర్ 1. నెంబర్ 2, ఫుడ్ దగ్గర బాగాలేదు ఫుడ్.
ఓకే, చెక్ చేపిస్తాం.
కైనీలు, గుట్కాలు టీచర్స్ వాడుతున్నారు. ఎందుకు వాడుతున్నారు? ఈ దెబ్బ కానీ మేము పట్టుకున్నామంటే ఉద్యోగం పోతుంది. నెంబర్ 3, స్పోర్ట్స్ అంతా లవర్స్. మీరు స్పోర్ట్స్ ఆడనట్లేదట. దానికి ఒక ఇది పెట్టి టైం పెట్టేసి ఈవినింగ్ 4 to 6, 5 to 6 evening అవర్స్లో మేము చిన్నపిల్లలప్పుడు మమ్మల్ని ఆడించేవాళ్ళు పీడీలు ఉంటారు కదా, వాళ్ళు ఆడతారు కదా.
4 to 6 ఆడుకుంటారు సార్.
ఆడనివ్వట్లేదు. వేరే స్కూల్లో కాంపిటీషన్స్ ఉన్నాయి, కాంపిటీషన్స్ కూడా కొంత స్కిల్ ఉన్న వాళ్ళని పంపాలి కదా. ఇవన్నీ మీ ప్రిన్సిపాల్ గారు మీరు చూడాలి కదండి.
అది వాళ్ళు సెలెక్ట్ సార్.